మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi KG sale.
Welcome to iDream media. So జనరల్గా ఇది సీజను, ఫ్లూ సీజను, దగ్గు, జలుబు, జ్వరాలు అనేవి వేధిస్తూ ఉన్నాయి. అయితే మనకు వచ్చింది నార్మల్ ఫీవరా లేదంటే మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి ఫీవరా ఎట్లా తెలుసుకోవాలి? లక్షణాలు ఎలా ఉంటాయి? ఫీవర్ రాగానే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? యాంటీబయాటిక్స్ అనేవి స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మా.
డాక్టర్ గారు, ఈ సీజన్ మారిందంటే చాలు, వర్షాకాలం వచ్చిందంటే చాలు మీ హాస్పిటల్స్ ఫుల్ అయిపోతుంటాయి. అందరి ఇళ్ళలో కూడా దగ్గు, జలుబు, జ్వరాలని కామన్గా ఉంటాయి. ఇప్పుడు దగ్గు, జలుబు, జ్వరము స్టార్ట్ అవుతానే హాస్పిటల్ వెళ్ళాల్సిన పని ఉంటుందా? టెస్ట్లు అవసరం ఉంటాయా? మందులు అంటే ఏముంటాయి? ఓవరాల్గా జాగ్రత్తలు ఏం చెప్తారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నట్టు ఈ ఫ్లూ జ్వరాలు వచ్చినప్పుడు మనందరికీ తెలియాల్సింది ఏంటంటే 80% ఆఫ్ ఫ్లూ జ్వరాలకి అసలు ప్రెజెంటేషనే ఉండదు. మైల్డ్గా ఒళ్ళు నొప్పులు, హెడేక్, ఒక రోజు ఉండి వెళ్ళిపోవడం ఇలా జరుగుతుంది. ఆ మిగతా 20%లోనే కాస్త కనపడతాయి. ఈ కనపడిన వాటిల్లో కూడా స్పాంటేనియస్గా రిజాల్వ్ అయ్యే తత్వం చాలామందికి ఉంటుంది. ఎవరికైతే ఇమ్యూనిటీ బాగుంటుందో, ఎవరికైతే హెల్త్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ అన్నీ క్లియర్గా ఉంటాయో వీళ్ళలో ఈజీగా రికవర్ అయిపోతారు వితౌట్ ఎనీ మెడిసిన్. మరి ఆ మిగతా వాళ్ళలో ఎవరైతే రిక్వైర్మెంట్ ఆఫ్ మెడిసిన్ ఉంటారో వీళ్ళల్లో జనరల్గా సపోర్టివ్ మెజర్స్ అంటే ప్రాపర్గా తినడం, ప్రాపర్గా జనరల్గా ఏంటంటే అబ్బా ఏం తినబుద్ధి వేయట్లేదు అని చెప్పి వదిలేస్తారు.
అవును.
కానీ ఇమ్యూనిటీ అంటే మన ఆహార పదార్థంలోంచి వచ్చే సబ్స్టెన్సెస్, విటమిన్స్ కానీ మినరల్స్ కానీ.
అవును.
సో ప్రాపర్గా తినడం అనేది ఇంపార్టెంట్. అవసరం వచ్చిన చోట పారాసెటమాల్ వేసుకోవడం, ఏదన్నా మల్టీవైటమిన్ సబ్స్టిట్యూట్గా తీసుకోవడం, ఇలాంటివి చేస్తే అండ్ ప్రాపర్ రెస్ట్, ఇవన్నీ చేస్తే స్పాంటేనియస్గా బై 5 or 7 days తగ్గిపోద్ది వైరల్ జ్వరాలు ఉంటుంది జనరల్ ఆస్పెక్ట్ అది.
5 to 7 days ఉంటుంది.
నా ఎవరికైతే ఇవన్నీ చేస్తున్నా కానీ ఇంప్రూవ్మెంట్ ఉండదు, constant fever, persistently high level అంటే మోర్ దెన్ 102, 103 మెయింటైన్ అవుతుంటే వాళ్ళు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం అయితే ఉంటుంది. బట్ మీరు అడిగిన క్వశ్చన్లో యాంటీబయాటిక్స్ వాడాలనా అన్నారు. అసలు యాక్చువల్లీ వైరల్ ఇన్ఫెక్షన్స్లో యాంటీబయాటిక్స్కి రోల్ లేదండి. యాంటీబయాటిక్స్ ఎందుకు ఇస్తాము అంటే సపోర్టివ్గా సెకండరీ ఇన్ఫెక్షన్ రాకుండా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డయాబెటిక్ పర్సన్ ఉన్నారు, వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ వీక్గా ఉంటుంది, వాళ్ళల్లో సెకండరీ ఇన్ఫెక్షన్ ప్రివెంట్ చేయడానికి, ఎందుకంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్ తాకినప్పుడు బాడీలో రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోయి ఉంటుంది. ఆ టైంలో ఈజీగా సెకండరీ ఇన్ఫెక్షన్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఆ ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ గురించి ఈ యాంటీబయాటిక్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇన్ జనరల్ మనం హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ హెల్దీ డైట్, అండ్ సపోర్టివ్ మెడిసిన్స్ తీసుకుంటే most of the viral infections resolve అయిపోతాయి.
ఇప్పుడు నార్మల్ ఫ్లూ జ్వరం అంటే మలేరియా, డెంగ్యూ ఇలాంటి టైఫాయిడ్ కాకపోతే ఒక 5 to 7 డేస్లో తగ్గిపోతుంది. మైల్డ్ ఫీవర్ ఉంటుంది.
ఉంటుంది.
ఇంకా లక్షణాలు ఏముంటాయి? Body pains.
So మామూలుగా మనకు తెలిసినట్టే కాస్త ఒళ్ళు నొప్పులు, దురదలు, దగ్గు, జలుబు, తలనొప్పి, చేతకాకపోవడం, నీరసంగా అనిపించడము, బాగా కండరాలు పట్టేసినట్టు అనిపించడం, నిద్ర పట్టకుండా ఉండడం, ఆకలి వెయ్యకపోవడం, ఇలాంటివన్నీ సహజంగా కనిపించే ఈ వైరల్ ఇన్ఫెక్షన్ లక్షణాలు.
అయితే డాక్టర్ గారు, ఫీవర్ వచ్చింది, ఫీవర్ తగ్గించుకోవడానికి టాబ్లెట్ వాడితే సరిపోతుంది ఈ నార్మల్ ఫ్లూ జ్వరంలో, అంతేనా?
ఎస్.
ఇప్పుడు బాగా ఫీవర్ ఉంది, ఎక్కువ అవుతూ ఉంది, అది ఏం ఫీవరో తెలుసుకోవాలి అనుకుంటే అప్పుడు డాక్టర్ని సంప్రదించిన తర్వాత టెస్టులు అనేవి అవసరం అవుతాయా?
ఐడియల్గా అది చేయడం బెటర్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కాంటెక్స్ట్లోకి వైరల్ జ్వరం కిందే వచ్చేది డెంగీ జ్వరం. మరి డెంగీ జ్వరం వచ్చినప్పుడు కొన్ని మార్పులు అనేవి కనిపిస్తాయి. యూజువలీ థర్డ్ ఫోర్త్ డే నుంచి స్టార్ట్ అవుతాయి. వాటిల్లో ర్యాష్ సహజంగా కనపడడం అనేది చాలా మటుకు Dengue fever.
dengue fever.
So ఎక్కడ చూడాలి, ఎలా చూడాలి, ఎటువంటి ర్యాష్ అనేది డాక్టర్ని సంప్రదిస్తే కానీ మీకు అర్థం కావాలి. సో అలాంటి అంశాల్లో మనకి ఎక్కడన్నా ర్యాష్ లాంటిది కనిపించి జ్వరం బాగా విపరీతంగా ఉంది అంటే నా ఉద్దేశంలో డాక్టర్ని వెళ్ళి సంప్రదించుకొని వాళ్ళు చెప్పిన టెస్టులు చేసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకు వాళ్ళు చెప్పిన టెస్టులు చేసుకోవాలి, ఎందుకు మనం చేసుకోకూడదు అనేది క్వశ్చన్ ఆటోమేటిక్గా వస్తుంది. అయితే ఇక్కడ కొద్దిగా సైన్స్ అనేది తెలియాలి. ఇప్పుడు డెంగీ జ్వరాల్లో 2-3 రకాల టెస్టులు ఉన్నాయి ఇది డెంగీని కనిపెట్టడానికి. దీంట్లో NS1 antigen అనేది ఒక టెస్ట్. అదేంటంటే ఆల్మోస్ట్ డే 1 డే 2 నుంచే మనకి పాజిటివ్ వస్తుంది. చాలా మటుకు నేను క్లినిక్ ప్రాక్టీస్లో గమనించింది ఏంటంటే డెంగీ సీరాలజీ చేసుకొని వచ్చేస్తారు. అది ఎక్స్పెన్సివ్ టెస్ట్, డబ్బులు వేస్ట్. యూజువలీ ఆ టెస్ట్ 5 days తర్వాత పాజిటివ్ వస్తుంది. సో ఎప్పుడు ఏ టెస్ట్ చేయాలనేది మన వాళ్ళకి అంత ఐడియా ఉండదు కాబట్టి డాక్టర్ని సంప్రదించి ఆయన చెప్పిన సలహాలు సూచనలు పాటిస్తే మనకి correct amount of treatment, correct investigation approach, ఎప్పుడు ఏం చేయాలనేది ఐడియా ఉంటుంది, ప్లేట్లెట్స్ ఎప్పుడు చూడాలని అర్థం అవుద్ది, ఇవన్నీ ప్రాపర్గా జరుగుతాయి కాబట్టి మనకి కాంప్లికేషన్స్కి రాకుండా నివారించుకోవచ్చు.
ఇప్పుడు మలేరియా కానీ టైఫాయిడ్ కానీ వస్తే లక్షణాలు ఎట్లా ఉంటాయి?
సో ఇక్కడ మంచి క్వశ్చన్ అడిగారు మీరు. జనరల్గా వైరల్ జ్వరాల్లో ఏంటంటే కాన్స్టెంట్ ఫీవర్ ఉంటుంది. మీరు ఆ పారాసిటమాల్ వేసుకుంటారు, ఒక 4 గంటలు తగ్గుద్ది, మళ్ళీ వస్తుంది. సో 24 గంటలు ఈ ప్యాటర్న్ నడుస్తూనే ఉంటుంది. మీరు ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు కాస్త టైం తగ్గుద్ది, తర్వాత వస్తూనే ఉంటుంది. మలేరియా అండ్ టైఫాయిడ్ జ్వరాల్లో జనరల్గా లూజ్ మోషన్స్ సో పర్టికులర్గా టైఫాయిడ్ గురించి మాట్లాడినప్పుడు బయట ఏదో ఫుడ్ తిని ఉంటారు, particular non veg or chicken items టైప్లో. అది తీసుకున్న 4-5 డేస్కి ఇది స్టార్ట్ అవుతుంది. లూజ్ మోషన్స్ కామనెస్ట్ ప్రజెంటేషన్గా ఉంటుంది. ఫీవర్ విపరీతంగా హైగా ఉంటుంది. ఆ వచ్చే ఫీవర్ కూడా ఒక ప్యాటర్న్లో వస్తుంది. ఒక టైంకే రావడం, మళ్ళీ ఆ టైంకి వెళ్ళిపోవడం, తర్వాత నార్మల్ ఏముండదు. వైరల్ జ్వరాలు ఏంటంటే ఆ 4 గంటలు ఉంటుంది ట్యాబ్లెట్ వేసుకున్నంతసేపు. ఇక్కడ ట్యాబ్లెట్ వేసుకున్నా వేసుకోకపోయినా నార్మల్ అయిపోద్ది, ఒక ప్యాటర్న్లో వచ్చిపోద్ది. అలాగే మలేరియా జ్వరంలో కూడా హెడేక్, చలి పెట్టడము, బాగా వణుకులు రావడము, అండ్ ఈ పర్టికులర్ మలేరియల్ టైప్లో కూడా ఓన్లీ ఒక టైమ్ ఆఫ్ the day ఇది వస్తుంది. పర్టికులర్గా ఎక్కువ నైట్ టైంలో వస్తాయి. ఒకటి 24 అవర్స్ వస్తుంది, ఇంకోటి 36 అవర్స్ వస్తుంది, ప్యాటర్న్ బట్టి వస్తుంటాయి. సో దీన్ని మనము డిసైడ్ చేసుకోవాలంటే ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు దానికి సంబంధించిన టెస్టులు చేసుకుంటే ఈజీగా దాన్ని ఐడెంటిఫై చేసుకోవచ్చు.
ఓకే.
ఎర్లీ ఇంటర్వెన్షన్ వల్ల మనకి ఈ రెండిట్లో కూడా కాంప్లికేషన్స్ వస్తాయి కాబట్టి అవి ప్రివెంట్ చేసుకోవచ్చు.
టైఫాయిడ్ చాలా ముదిరిపోతే ప్రాణాలకే ప్రమాదం.
ఓ టైఫాయిడ్ సిగ్నిఫికెంట్గా బాడీని ఎఫెక్ట్ చేస్తుందండి. అలాగే మలేరియా కూడా ఏ అవయవం మీద అయినా ఎక్కువగా తీవ్రమైన ఒత్తిడి ఉండేదానికి ఛాన్స్ ఉంది కాబట్టి అది అదుపులో ఉంచుకోవడం మంచిది.
చాలామంది కూడా డాక్టర్ గారు ఫీవర్ వచ్చింది అనగానే మెడికల్ షాప్కి వెళ్ళి యాంటీబయాటిక్స్ అవి తీసుకుంటూ ఉంటారు. ఒకవేళ ఈ టైఫాయిడ్, మలేరియా లాంటి ఫీవర్లు అయితే ఇప్పుడు టెస్ట్ చేసిన యాంటీబయాటిక్స్ వాడుంటే తెలియవు కదా, డిటెక్ట్ అవ్వవు కదా.
కరెక్టే. ఇప్పుడు ఏమవుతుందంటే మేజర్ ఇష్యూ ఇక్కడ ఏంటంటే మన దేశంలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఇష్టం వచ్చిన యాంటీబయాటిక్స్ వాడిన దానివల్ల దానికి రిజల్ట్ అనేది ప్రాపర్గా రాదు.
అవును.
ఎటువంటి యాంటీబయాటిక్ వాడితే ఈ టైఫాయిడ్ జ్వరాన్ని మనం నివారించుకోవచ్చు, ఎటువంటి మందులు వాడితే మలేరియాని నివారించుకోవచ్చు అనేది ఒక సైంటిఫిక్ అనాలిసిస్తో చూస్తే కానీ తప్ప వాటిని ఆపలేం. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో ఎక్కడైతే టైఫాయిడ్ మలేరియా సస్పిషన్ ఉందో డాక్టర్ని సంప్రదించి వాళ్ళు చెప్పిన సలహాలు సూచనలు మెయింటైన్ చేస్తూ ఆ ఇన్వెస్టిగేషన్స్ చేసుకొని ఆ విధంగా మందులు వాడుకుంటే ఇది కాంప్లికేషన్స్కి దారి తీయకుండా కాపాడుకోవచ్చు. ఎందుకంటే పర్టికులర్గా మలేరియా గురించి మాట్లాడినప్పుడు ఎక్కడైతే కరెక్ట్గా అమౌంట్ ఆఫ్ మెడిసిన్ స్టార్ట్ కాదో బ్రెయిన్, కిడ్నీస్ మీద తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది, మిగతా అవయవాల మీద ఉంటుంది. వీటి వల్ల కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకోసం కాస్త జాగ్రత్త వహించి వెళ్ళి డాక్టర్ని సంప్రదిస్తే బెటర్.
ఎస్. ఎప్పుడైనా కానీ నార్మల్గా ఫ్లూ ఫీవర్ అయితే దాని లక్షణాలు నార్మల్గానే ఉంటాయి. ఇదే మలేరియా, టైఫాయిడ్ అయితే డిఫరెంట్గా ఉంటాయి. వాటిని బట్టి జాగ్రత్తగా మనము చూసుకోవాల్సి ఉంటుంది. డాక్టర్ చెప్పిన విధంగానే మందులు వాడుకుంటే సరిపోతుంది. అలా కాకుండా మనము ఓవర్ the counter medicine తీసుకుంటే కనుక వాళ్ళకి డిటెక్ట్ చేయడానికి కష్టంగా ఉంటుంది. అసలు ఏం ఫీవర్ వచ్చిందో తెలుసుకోవడం కష్టంగా ఉంటుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అంటే ఇక్కడ ఓవర్ the counter మీరు అన్నారు కాబట్టి దీని గురించి ఒక పాయింట్ రేజ్ చేయాలండి.
అనవసరమైన మందులు వాడడమే కాకుండా అనవసరమైన కాంప్లికేషన్స్ తెచ్చుకోవడం జరుగుద్ది. చాలా మటుకు నేను గమనించింది ఏంటంటే ఒళ్ళు నొప్పులు ఉండడం సహజం ఈ అన్ని జ్వరాల్లో. ఈ ట్యాబ్లెట్లు ఏవైతే వాడుతున్నామో మనము, ఈ నొప్పులకు సంబంధించిన ట్యాబ్లెట్లు, వాటి కారణంగా లివర్ మీద, కిడ్నీ మీద, ప్లేట్లెట్ల మీద ఎఫెక్ట్ ఉంటుంది. వీటిలన్నిటికీ సంబంధించిన కాంప్లికేషన్స్ అవి. So over the counter medicines వాడుతున్నప్పుడు ఇలాంటివి ఆలోచన పెట్టుకొని మనం వాడాల్సిన అవసరం ఉంటుంది. పర్టికులర్గా మీకు ఓవర్ the కౌంటర్లో ఈ antibiotics and pain killers misuse కాకుండా, మనకు హాని కాకుండా చేయాలంటే ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకోవడం అనేది డెఫినెట్లీ ప్రైమరీ థింగ్. అలా చేస్తే ఎక్కువగా కాంప్లికేషన్స్ రాకుండా మనం హాస్పిటలైజేషన్ కూడా కాకుండా కాపాడుకోవచ్చు.
ఎస్. అంతేకాదు నీరసంగా ఉందని సెలైన్ పెట్టించుకుంటూ ఉంటారు డాక్టర్ని అడగకుండా, అది మంచిదేనా డాక్టర్ గారు?
Purely psychological. Purely psychological. Saline అనేది ఎట్టి పరిస్థితుల్లో పెడతాము అంటే బ్లడ్ ప్రెషర్ తగ్గిపోయినప్పుడు, ఏదన్నా వాల్యుబుల్ ఎలక్ట్రోలైట్స్ అబ్నార్మాలిటీ వచ్చినప్పుడు, లేదు నిజంగానే ఏదన్నా సెప్టిక్ ఫోకస్ ఉండి సెప్టిక్ షాక్ అంటాం, అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, కిడ్నీలు షట్ డౌన్ అవుతున్నాయి, ఇలాంటి దగ్గర మెజర్ చేసుకొని ఇస్తాం. అలాంటివి నార్మల్గా జనరల్ పర్సను ఎక్కడైతే ఆహారం తీసుకునే పరిస్థితులు ఉంటాయో, ఎక్కడైతే లిక్విడ్ డైట్ తీసుకునే పరిస్థితులు ఉంటాయో దాంట్లో సెలైన్ పెట్టించుకున్న వల్ల పెద్ద ఉపయోగం అయితే ఉండదండి.
ఓకే. ఫీవర్ వచ్చింది కదా అని అన్నం తినడం మానేయకూడదు. మంచి డైట్ మంచి డైట్ అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకుని, సో నార్మల్గా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
100% తినాలి. ఇక్కడ ఏంటంటే అమ్మా, ఫుడ్ is one spectrum. చాలామంది వాటర్ సరిగ్గా తాగరు. చాలామంది వాటర్ తాగాలి. వాటర్ తాగితే రక్త ప్రసరణ అనేది ప్రాపర్గా జరుగుతుంది. సర్క్యులేషన్ సరిగ్గా జరిగినప్పుడు అవయవాలు పనిచేయడం, పర్టికులర్గా ఇప్పుడు అవయవాల గురించి మాట్లాడుతున్నప్పుడు లివర్ అండ్ కిడ్నీ టాక్సిక్ సబ్స్టెన్సెస్ని బయటికి తీస్తాయి. ఈ ఇన్ఫెక్షన్స్ ద్వారా వచ్చేది కూడా టాక్సిన్సే. ఈ టాక్సిన్స్ని బయటికి పంపించే విధానంలో kidney plays a very important role.
అవును.
అది ఫిల్టరేషన్ పాయింట్ కాబట్టి ఆ ఫిల్టర్ పాయింట్ దగ్గర టాక్సిన్స్ అన్ని ఫిల్టర్ అయ్యి బయటికి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. అలాగే లివర్లో చాలా మటుకు ఈ ఇమ్యూనిటీ పుట్టించే విధంగా ఉంటాయి ప్రక్రియలు. ఆ ప్రక్రియలన్నీ ప్రాపర్గా జరగాలి. సో హైడ్రేషన్ ప్రాపర్గా ఉంటే ఇలాంటి ప్రక్రియలు జరుగుతాయి. ఇలాంటి ప్రక్రియలు జరగాలి అంటే డైట్ కూడా ప్రాపర్గా ఉండాలి. దానికి వచ్చే ఆ chemical compositions, electrolytes, energy levels ఇవన్నీ బెటర్గా ఉంటే త్వరగా రికవరీ అవ్వడం అనేది జరుగుద్ది.
చాలా మంది ఫీవర్ వచ్చింది కదా అని లంకనం పరమ ఔషధం అని అసలు ఫుడ్ మానేస్తూ ఉంటారు.
అది కరెక్ట్ కాదు. సపోర్ట్ చేయాలి బాడీని. పర్టికులర్గా ఇక్కడ మీకు ఒక పాయింట్ చెప్పాలి. ఎనీ కైండ్ ఆఫ్ లివర్ ఇన్ఫెక్షన్స్లో జనరల్గా లివర్ మీద కాస్త ఒత్తిడి ఉంటుంది. So liver is the storage energy producing unit. So liver compromise అయిపోయింది కాబట్టి మనకి ఈజీగా ఎనర్జీ సబ్స్టెన్సెస్ తీసుకుంటే లివర్ మీద వర్క్ లోడ్ పడకుండా దానికి కాస్త రెస్ట్ ఇస్తూ బాడీకి కావాల్సిన ఎనర్జీ వచ్చినప్పుడు డెఫినెట్గా రికవరీ రేట్స్ ఇంప్రూవ్ అవుతాయి.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. ఫీవర్ వచ్చినప్పుడు జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి. తగ్గట్లేదన్నప్పుడు డాక్టర్ని సంప్రదించాల్సిందే. సొంత మందులు పనికిరావు. యాంటీబయాటిక్స్ అస్సలు తీసుకోకూడదు. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా మంచి ఆహారం తీసుకోవాలి. ఈజీలీ డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోవాలి. ఇంకొకటి అది స్పాంజ్ బాతింగ్ అంటారు కదా, సో అది కూడా చాలా ఇంపార్టెంటేనా?
అంటే ఫీవర్ వచ్చినప్పుడు minimization of usage of medicines. ఇప్పుడు జనరల్గా మేమేం చెప్తాము, మీరు ఎవ్రీ 6 అవర్స్కి పారాసిటమాల్ వేసుకోండి పర్వాలేదు అంటాం. కానీ అక్కడ ఏమవుతుంది, 6 అవర్స్ దాకా ఫీవర్ రాకుండా ఆగట్లేదు.
అవును, వస్తుంది, 4 గంటలకే వస్తుంది.
వచ్చినప్పుడు ఈ కోల్డ్ స్పాంజింగ్ చేసుకుంటే డ్రగ్ టాక్సిటీని ప్రివెంట్ చేసుకోవచ్చు, ఓవర్ డోసేజ్ కాకుండా మనం కాపాడుకోవచ్చు.
స్పాంజ్ బాత్ అనేది ఫీవర్ని తగ్గిస్తుంది ఇలా చెప్తూ ఉంటారు కదా డాక్టర్ గారు, అది మంచిదేనా?
సో జనరల్గా నేను ఇదివరకు చెప్పినట్టు వైరల్ ఫీవర్స్లో కాన్స్టెంట్గా ఫీవర్ ఉంటుంది. ఈ పారాసెటమాల్ వేసుకోవడం ఎలా, ఎవ్రీ 6 అవర్స్కి వేసుకోమని చెప్తాం, అది మ్యాక్సిమం డోస్ కింద మనం కన్సిడర్ చేయాలి. సో మనకి పారాసెటమాల్ వేసుకోగానే 6 అవర్స్ దాకా గ్యాప్ ఉండదు కాబట్టి ఈ మధ్యలో ఎప్పుడన్నా ఫీవర్ వస్తే ఈ స్పాంజ్ బాత్ చేసుకొని ఆ ఫీవర్ని స్పాంటేనియస్గా తగ్గించుకోవచ్చు. అనవసరమైన డోసేజ్, డ్రగ్ డోసేజ్ కాకుండా లివర్ మీద ఎఫెక్ట్ పడకుండా మనం అది నివారించుకోవచ్చు.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. ఫ్లూ సీజన్ కాబట్టి అందరికీ జ్వరాలు వస్తూ ఉన్నాయి, మీరు నేను కూడా తగ్గుతూ ఉన్నాము. సో హాస్పిటల్ కూడా ఇప్పుడు పేషెంట్స్ ఎక్కువగానే వస్తూ ఉన్నారు కదా. సో హైదరాబాద్లో కూడా ఫీవర్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. అందరూ కూడా రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా పెట్టుకోవాలని కోరుకుందాం. జాగ్రత్తలు తీసుకొని ఈ సీజన్ని హ్యాపీగా హెల్తీగా గడపాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉన్నాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.